హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ విశాలాక్షిని. ఈరోజైతే మైదా పిండితో మనం సింపుల్గా సంపెంగ పువ్వులు ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా నేనైతే ఒక గిన్నె పెట్టుకున్నాను. గిన్నెలో మైదా పిండి వేసుకుంటున్నాను. ఒక అర కేజీ ఉంటుంది. అర కేజీ మైదా పిండి కూడా వేసుకుంటున్నాను. అలానే మనం ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం, టేస్ట్కి తగ్గ. సాల్ట్ వేసాను కదా, కొద్దిగా కలుపుకుంటున్నాను. బాగా సాల్ట్ అంతా కలాలి కాబట్టి కలిసినంత వరకు కలుపుకొని ఒక గ్లాస్తో వాటర్ సైడ్కి పెట్టుకున్నాను. ఆ వాటర్ని మాత్రం వేస్తున్నాను ఇందులో. మనం ఎలాగైతే పూరికి కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. చపాతీ పిండి పూరీ పిండి ఎలా కలుపుకుంటామో అలా మనం కలిపేసుకుని కలుపుకోవడమే. మైదా కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువైనా కూడా లూజ్ అయిపోద్ది కాబట్టి బ్యాటరీ మనం కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇంకా మరి కొద్దిగా కలుపుకుందాం. మరి వాటర్ వేయాల్సిన అవసరం లేదు కాబట్టి ఇందులో ఇంకా అలా సరిపోద్ది. అలా కలిపేసుకోవడమే. మొత్తం అయిపోయింది కదా, ఇలా అయింది. మనమైతే ఒక ప్లేట్ పెట్టుకున్నాను. ఆ ప్లేట్లో ఉండలు చేసుకుని మనం పెట్టుకోవాలి సైడ్కి. మనం పూరీలు ఎలా చేస్తామో పూరీలు అలా చేసుకోవడమే. మైదా పిండి కదా, కొద్దిగా ఎంత మనం పామినా కూడా నార్మల్ అయిపోద్ది. కొద్దిగా చూసుకొని మీరు మీకు ఎలా కావాలో అలాగా, పెద్దవైతే పెద్ద కావాలంటే పెద్ద చేసుకోవచ్చు, లేదంటే చిన్నవి కావాలని కూడా ఇలా చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ మీడియం సైజులో చేసుకుంటున్నాను. నేనైతే చాక్ తీసుకున్నాను, చాక్తో కట్ చేస్తున్నాను. ఈ చూపించే విధంగా కట్ చేసుకోవాలి. ఆ చివర ఈ చివర తప్పించి మన మధ్యలోనే కట్ చేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా అనడం వల్ల ఏంటంటే కట్ అయిన మళ్ళీ అంటుకోకుండా ఉండడానికి ఇలాగా అంటున్నాను. ఆ చివర ఈ చివర కొద్దిగా మనం కొద్దిగా లావుగా ఉంచుకొని తిప్పేస్తే చాలు. కొన్నివన్నీ కూడా నేను ఇలాగనే కట్ చేసుకుంటున్నాను. కడాయి పెట్టాను, కడాయిలో కొద్దిగా ఆయిల్ కూడా వేసి బాగా మరుగుతున్నాయి. ఇంకొన్నివన్నీ నేను కట్ చేసేసుకుంటున్నాను అలాగా. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవన్నీ కట్ చేసుకున్నాను కదా, కట్ చేసుకుని సైడ్కి పెట్టుకున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన ముందు మరొకసారి ఇలా అని వేసేసుకుంటున్నాను. ఇవైతే శ్రీకాకుళం, విజయనగరంలో కూడా సంపెంగ పువ్వులు అంటారు. అలానే మీ ఊరు సైడ్ ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి. చాలా సింపుల్గా అయిపోతాయి ఇవి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
బాగా ఫ్రై అయిపోయాయి కదా, కలర్ కూడా వస్తాయి. ఇంకా ఇంకొకసారి తిప్పి ఇంకా మనం సైడ్కి తీసేసుకుందాం. మంచి కలర్ వచ్చింది కదా, ఇవి మనం సైడ్కి తీసేసుకుంటున్నాను ఇవి. ఇంకా ఇంట్లో ఇంకా ఉన్నాయి కదా, అవన్నీ కూడా నేను వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అవి కూడా ఫ్రై అయిపోయాయి కదా, ఇంక ఇవి కూడా తీసేసుకుంటున్నాను. అలానే ఇవన్నీ ఫ్రై అయిపోయాయి కదా, ఇవన్నీ మనం సైడ్కి వేసేసుకుందాం. ఈ ఆయిల్ కూడా తీసేసి మనమైతే ఒక స్టీల్ గిన్నె పెట్టుకుంటున్నాను. అందులో షుగర్ కూడా వేసుకుంటున్నాను. అలానే కొద్దిగా వాటర్ కూడా వేసుకుంటున్నాను. గ్లాసుకు సగం వాటర్ వేసుకుంటున్నాను. పంచదార కరిగిపోద్ది కదా, అందుకోసం నేను అది కూడా వాటర్ అది కాబట్టి వాటర్ ఎక్కువ వేసుకోవట్లేదు. పంచదార అంతా కరిగినంత వరకు మనం బాగా మరిగించుకోవాలి. ఇంకా అలా పొంగుతుంది కదా, ఇంకా పాకం రెడీ అవుతున్నట్లు లెక్క అనమాట. ఇది కాసేపు ఇలా పాకం అవనిద్దాం. తడి చేతితో ఒకసారి మనం ఇలా అంటే తెలుస్తుంది పాకం వచ్చిందా రాలేదని. లేదు అనుకుంటే మనం ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకొని అందులో వేస్తే తెలుస్తుంది. ఇంకా రాలేదు, ఇంకా అంటట్లేదు కదా, అంటేస్తుంది కదా, అందుకోసం అంటకుండా ఎప్పుడైతే ఇలా అన్న వెంటనే వచ్చేస్తుందో వెంటనే అప్పుడు మాత్రం పాకం వచ్చినట్లు లెక్క. ఇప్పుడు మరి కొద్దిగా వేసి చూస్తే తెలుస్తుంది. అవును, అది వచ్చింది, పాకం అయితే వచ్చింది. ఇలా అన్న వెంటనే వచ్చేస్తుంది కదా చేతికి. ఇలా చుట్టిన వెంటనే ముద్ద చుట్టిన వెంటనే అయ్యింది కాబట్టి పాకం వచ్చినట్లు లెక్క. ఇప్పుడు అది కూడా మనం అందులో వేసుకొని మన సంపెంగ పూలు అనేవి మనం వేసేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఇవన్నీ వేసి నేను అయితే ఒక ప్లేట్లో కూడా తీసుకుంటున్నాను. ఒక ప్లేట్లో అటు నుంచి ఇటు వేస్తే మొత్తం పైదంతా పైనున్న దీన్ని అన్నిటికీ పాకం బాగా అంటుతుంది కాబట్టి నేను ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు అంతా అంటింది కదా, మళ్ళీ ఇందులో వేసేసుకుంటున్నాను గిన్నెలో. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి సంపెంగ పూలు. ఇదైతే మా సైడ్ అయితే బాగా చేస్తారు, శ్రీకాకుళం విజయనగరంలో అయితే చేస్తారు. అలానే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నమస్కారం.